ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మరొకసారి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఇప్పటి వరకు నన్ను ఎంతో సహకరిస్తూ నన్ను నా ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ మరి నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పటికీ నూట సారీ ఐదు వందల అరవై ఎనిమిది మంది సబ్స్క్రైబ్ అయ్యారు. ఇంకా నా ఆశ ఒక వన్ థౌజండ్ రీచ్ అవ్వాలని నా కోరిక. ఎందుకంటే మరి సత్యాన్ని మనం ప్రకటిస్తున్నప్పుడు మరి త్వరగా మనం సత్యాన్ని ప్రకటించాలి కాబట్టి మన ఛానల్ని ఇంకా త్వరగా ప్రమోట్ చేయాలని మీ అందరు నేను ప్రేమపూర్వకంగా కోరుకున్నాను. మరొక విషయంతో ఈరోజు మరలా మీకు మంచి విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నాను. మొన్న మరి ఆస్ట్రాయిడ్ గురించి మాట్లాడడం జరిగింది. మరి ఆస్ట్రాయిడ్ అనేది మరి భూమి వైపుకు దూసుకొస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరాన్ని మరి అది భూమిని తాకబోతుంది, వినాశనం జరగబోతుంది అని చెప్పాడు. ఒకవేళ మిస్ అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై ఆరో సంవత్సరంలో మరలా దాన్ని భూమిని ఢీకొట్టే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈ ప్రళయం నుంచి తప్పించుకోలేని, జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా బైబిల్ నుంచి రెఫరెన్సెస్ ద్వారా మీకు తెలియపరిచాను. కాబట్టి మనము బీ అలర్ట్గా ఉండాలి. బీ అలర్ట్ అనే టైటిల్ కూడా పెట్టడం జరిగింది. అలర్ట్గా ఉండాలి. అయితే ఈ రోజున ఏంటంటే సైంటిస్టులు కొందరు నిన్నగాక మొన్న మరి అంతరిక్షంలో నీరు ఉంది అని కనుక్కోవడం జరిగింది. భూమి కంటే ఎన్నో రెట్ల నూట నలభై ట్రిలియన్ల రెట్లు మరి నీరు అంతరిక్షంలో ఉంది అని వారు తెలియపరిచారు. అయితే భూమి మీద ఎంత ఉందంటే భూమిపై ఒకటి పాయింట్ మూడు వందల ఎనభై ఆరు మిలియన్ ట్రిలియన్ లీటర్ల స్వచ్ఛమైనటువంటి ప్యూర్ వాటర్ భూమిపై ఉంది అని చెప్తున్నారు, ఉన్నట్లుగా అంచనా వేశారు. అలాగే సౌర కుటుంబంలో ఇంకా ఎన్ని రెట్లు నీరు ఉందో అని వారు ఆశ్చర్యపోతూ ఉన్నారు, మనకు తెలియపరుస్తున్నారు. ఏమిటంటే భూమిపైన ఎంత నీరు ఉంటే మరి మొత్తం అంతరిక్షంలో ఇంకెంత నీరు ఉందో ఉంటుందనే డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా అని మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. భూమిపైనే ఇంత నీరు ఉంటే అంతరిక్షంలో ఇంకెంత నీరు ఉందో అనే డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా అని మనల్ని మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు కళ్ళారా చూస్తూ ఉన్నారు, పరిశోధిస్తూ ఉన్నారు, పరిశీలిస్తూ ఉన్నారు విశ్వాన్ని. కాబట్టి వారి మాటలను మనము ఖచ్చితంగా నమ్మాలి. అయితే దేవుని యొక్క సృష్టిలో కొన్ని విషయాలు, రహస్యాలను వారు బయట పెడుతూ ఉన్నప్పుడు వారి మాట మనము నమ్మాలి. చూసారు ఎంత గొప్ప విషయం అండి ఇది. అయితే విశ్వంలో నూట నలభై ట్రిలియన్ల నీరు ఉన్నట్లుగా అంచనా వేస్తూ ఉన్నారు. రెట్లు ఎక్కువ రెట్లు ఎక్కువ నీరు ఉన్నట్లుగా అంచనా వేస్తున్నారు. అయితే ఇక్కడ మన భూమిపై ఒక వంతు భూమి, మూడు వంతులు నీరు ఉందని మనందరికీ తెలిసిన విషయమే. ఈ నీటిలో తేలి ఆడుతుంది అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం, చదువుకున్నాం, అందరికి తెలిసిన విషయం. అయితే భూమిపై ఒకటి పాయింట్ మూడు వందల ఎనభై ఆరు మిలియన్ ట్రిలియన్ల నీరు, స్వచ్ఛమైన లీటర్ల స్వచ్ఛమైన నీరు భూమిపై ఉంది ఉన్నట్లుగా అంచనా వేస్తారు. సో ఈ మొత్తాన్ని నీటితో ఒక మీటర్ వెడల్పుతో ఒక కాలువ లాంటి మార్గాన్ని నిర్మిస్తే, అంటే ఈ నీటితో ఒక మీటర్ వెడల్పున ఒక కాలువ లాంటి బాటను, మార్గాన్ని నిర్మిస్తే, ఇది అంటే కొలుస్తూ ఉన్నారు ఎంతవరకు ఈ యొక్క నీరు మరి దూరం చేరుతుందో కొలతలతో చెప్తూ ఉన్నాడు. అది ఎలాగంటే నిర్మిస్తే అది సౌర కుటుంబంలోని వ్యవస్థకు అత్యంత సమీపంగా ఉన్న, అది సౌర వ్యవస్థలోని అత్యంత సమీపంగా ఉన్న ఊర్ట్ క్లౌడ్ను మించి వెళ్తుందంట. ఊర్ట్ క్లౌడ్ అంటే ఇక్కడ సౌర కుటుంబంలో ఒక కేంద్ర బిందువు ఉంది. ఆ కేంద్ర బిందువుని ఊర్ట్ క్లౌడ్ అంటారు, ఊర్ట్ క్లౌడ్ అంటారు. దానికి మించి దూరంని వెళ్తుంది అని చెప్తున్నాడు. అది అంటే అంటే భూమి నుంచి సూర్యుడికి తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు మిలియన్ల సార్లు, అంటే సూ భూమి నుంచి సూర్యుడికి ఎన్నిసార్లు అంట తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు మిలియన్ల సార్లు ప్రయాణించడంతో సమానము అంటున్నాడు. అంటే ఇక్కడ భూమి నుంచి సూర్యునికి ఎంత దూరం అంటే నూట నలభై తొమ్మిది మిలియన్ కిలోమీటర్లు. చూసారు ఎంత గొప్ప, నూట నలభై తొమ్మిది మిలియన్ కిలోమీటర్లు అంటే ఎంత దూరము ప్రయాణించవచ్చో చెప్తూ ఉన్నాడు. అంటే కొలతలతో చెప్తున్నాడు. అంటే ఎంత విస్తారమైన నీరు భూమి మీద ఉంది అని చెప్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మరి శాస్త్రవేత్తలు చెప్పినటువంటి మాటలు మనం వేదవాక్కుగా మరి తీసుకుంటాం, వాళ్ళకి ఎంతో ఉన్నతమైనటువంటి మర్యాద ఇస్తాం, వారికి మించినటువంటి వారు లేరు అంటాం, వారు చెప్పిందే వింటాం. అదే దేవుడు తన గ్రంథంలో ద్వారా తెలియపరిస్తే చాలా చులకనగా తీసుకుంటాం. అదే దేవుడు అంటే దేవుడిని తక్కువ అంచనా వేస్తాం. ఎందుకంటే అసలు దేవుడు సృష్టించినటువంటి సృష్టి నుంచే వీరు ఇవన్నీ తెలుసుకుంటున్నారు తప్ప వీళ్ళు సృష్టించింది ఏమీ లేదు అన్న సంగతి మొదట మనము తెలుసుకోవాలి. అయితే ఈ విషయాన్ని బైబిల్ ఏనాడో చెప్పింది, కొన్ని కోట్ల సంవత్సరముల క్రిందటే చెప్పింది. కానీ వీరు నిన్న మొన్నటి రోజున ఈ విషయాన్ని తెలియపరిచారు. విశ్వంలో నూట నలభై మిలియన్ లే నూట నలభై ట్రిలియన్ల రెట్లు ఎక్కువ నీరు ఉంది భూమి కంటే. భూమి మీద ఒకటి పాయింట్ మూడు వందల ఎనభై ఆరు మిలియన్ ట్రిలియన్ల లీటర్ల నీరు ఉంది అని భూమికి అంతరిక్షానికి అంటే సౌర కుటుంబానికి ప్రయాణిస్తే ఎంత రెట్లు మరి వెళ్తుందో, ఆ నీరు ఎంత దూరం వెళ్తుందో కొలతలతో అని చెప్పడం జరిగింది. అది ఎంత అంటే తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు మిలియన్ సార్లు ప్రయాణించవచ్చు అని చెప్తున్నారు. అంత నీరు ఉంది భూమి మీద అని చెప్తూ ఉన్నారు. విశ్వంలో కూడా అంతకంటే ఎక్కువ రెట్లు నీరు ఉంది అని చెప్తూ ఉన్నారు. కానీ బైబుల్ చెప్తే నమ్మట్లేదు, శాస్త్రవేత్తలు చెప్తే నమ్ముతున్నారు. కాబట్టి మరి బైబుల్ అంతకు అంతకు ఎన్నో కొన్ని కోట్ల సంవత్సరాల క్రితమే చెప్పింది. ఆ సత్యాన్ని మనం తెలుసుకుందాం ప్రియులారా. చూసే దేవుడు ఎంత గొప్పవాడు. బ అన్నీ కూడా దేవుడు సృష్టించినటువంటి సృష్టి నుంచి పుట్టినటువంటి శాస్త్రాలే ఇవన్నీ కూడా. ఈ శాస్త్రాలు అంటే వాటిని పరిశోధించడం ద్వారా, తెలుసుకోవడం ద్వారా ఇలా శాస్త్రజ్ఞులు అయ్యారు. ఈ రోజున బైబిల్ బోధిస్తున్న మనము ఇంకెంత శాస్త్రజ్ఞులు, గొప్ప శాస్త్రజ్ఞులు ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి ప్రభు. ఇది గర్వించదగిన విషయమే అని చెప్పాలి. ఎందుకంటే సత్యాన్ని మనం తెలుసుకుంటున్నాం, సత్యదేవుడు మనం తెలుసుకుంటున్నాం. చూద్దండి, బైబిల్లో నుంచి మనం కొన్ని మాటలు చూస్తే మరి నీరు ఎక్కడ ఎక్కడ ఉంది అని చెప్తున్నాడు. ఎప్పుడో అనాది కాలంలోని ఈ సృష్టిని సృష్టించినప్పుడు దేవుడు నీటిని మరి ఏ విధంగా మరి ఆ వేరుపరిచాడు అనేది చాలా స్పష్టంగా ఇక్కడ మనకి తెలుస్తుంది తెలుస్తుంది. చూడండి, ఆది కాండం మొదట చేయమంటాడు, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అంటాడు. God created the heavens and the earth అంటాడు. సో అలాగే ఇక్కడ ఆరు ఏడు వచనాలు చూస్తే, మొదటి అధ్యాయం ఆది కాండం ఆరు ఏడు వచనాలు చూస్తే, మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ ఆ జలములను ఆ జలములను ఈ జలములను వేరుపరచుగాకని పలికెను. చూడు, రెండు ఆ జలాలకి ఈ జలాలకి మధ్య ఒక విశాలం చేశాడంట. చేసి దాన్ని వేరుపరచుగాక అన్నాడంట. అంటే ఆ జలములను ఈ జలములు అంటే ఇక్కడ రెండు జలాలు మనకి చూపిస్తూ ఉన్నాడు, రెండు జలాలు మనకి చూపిస్తూ ఉన్నాడు. చూసే జలముల మధ్య మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము అనగా శూన్యము అనగా అంతరిక్షమును కాలమును విశాలమును కలిగి ఆ జలములను ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాకని పలికెను. దేవుడు ఆ విశాలము అనగా అంతరిక్షము లేదా శూన్యము, విశాలము క్రింద జలములను విశాలము మీద జలములను, అంటే మధ్యలో విశాలం ఉంది అంతరిక్షము, అంతరిక్షానికి పైగా నీళ్లున్నాయి, అంతరిక్షం క్రింద అనగా భూమి మీద నీళ్లు ఉన్నాయి అని డివైడ్ చేసే రెండు భాగాలుగా నీరుని డివైడ్ చేసినట్లుగా ఇక్కడ బైబిల్ మనకి చెప్తుంది. మీది జలములను వేరుపు పరప వేరుపరపగా ఆ ప్రకారం ఆయను. అంటే మధ్యలో ఈ రెండు జలాలకి మధ్యలో ఏముందంట? విష విశ్వం ఉంది, అంతరిక్షం ఉంది, అంతరిక్షము పైన నీరు ఉంది, అంతరిక్షము కింద అనగా భూమి భూమి మీద నీరు ఉంది. ఈ రెండు జలాలకి మధ్యన విశ్వం ఉంది, అదే అంతరిక్షం అని మనము పిలుచుకుంటున్నాం ప్రియులారా. చూసారా, మరి అంతరిక్షంలో ఎలాగా ఆయన నీటిని నిల్వ చేశాడు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అయితే ఇక్కడ భూమి మీద మనము మనకు కొంత ఎక్కువైనటువంటి వాటర్ని నిల్వ చేసుకుంటున్నాం. అవి ఏ విధంగా అంటే కొన్ని ప్రాజెక్టుల ద్వారా నదుల్లో కొన్ని ప్రాజెక్టులు కట్టి మరి పైన ఉన్నటువంటి వాటర్ని మనం నిల్వ చేసుకుంటున్నాం. అవసరం వచ్చినప్పుడు అది క్రిందకు మనము నీటిని ఆ యొక్క ప్రాజెక్ట్ ద్వారా తూముల ద్వారా కిందకి వదులుతున్నాం. అప్పుడు ఎవరికి అవసరమైతే ఆ నీటిని వారికి పంపిస్తూ ఉన్నాం. ఉదాహరణకు గోదావరి నదిపై ధవళేశ్వరం బ్యారేజ్ ఉంది, మరి కృష్ణా నదిపై నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఉంది, అలాగే భాక్రానంగల్ ప్రాజెక్టు, అనేకమైన ప్రాజెక్టులు మనం భారతదేశంలో ఉన్నాయి. అలాగే క్రొత్తగా పోలవరాన్ని కూడా ఒక ప్రాజెక్ట్ కడుతున్నారు. అంటే మనకి వేస్ట్ కాకుండా నీటిని వృధా కాకుండా ఆ నీటిని నిల్వ చేసుకోవడానికి పెద్ద పెద్ద ప్రాజెక్టులు మనము కడుతున్నాం. అలాగే మరి అంతరిక్షంలో కూడా మరి పైన నీటిని దేవుడు ఎలా నిల్వ చేశాడు? ఎందుకంటే వేరుపరిచినప్పుడు ఆ నీటిని మరి క్రిందకి పడిపోకుండా కాయాలి కదా. భూమి మీద అయితే అలా ఉంటుంది నీరు, నదుల్లోను, కాలువల్లోను, చెరువుల్లోను, పాండ్స్లో, ట్యాంకుల్లోను. మరి నీటి ఆకాశంలో నీరు ఎలా నిలువ ఉంటుందంటే మరి అక్కడ నీటిని నిల్వ ఎలా చేశాడని చూస్తే అక్కడ కూడా ఒక అద్భుతమైనటువంటి ఇన్ఫర్మేషన్ దేవుడు మనకి ఇస్తున్నాడు. చూడండి, అదే ఆదికాండం ఏడో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు ఒకసారి ధ్యానం చేసుకున్నా. చూడండి ఎంత అద్భుతమో, ఆకాశంలో విశ్వంలో నీటిని ఎలా నిల్వ చేశాడో చెప్తూ ఉన్నాడు. నోవాహు వయస్సు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున మహా అగాధ జలములు ఓటలన్నీయు ఆ దినమందే విడువబడెను. చూడండి, ఆ నోవాహ దినాల్లో దేవుడు జలప్రలయము ఈ భూమి మీదకి రప్పించాడు. ఆ రప్పించినప్పుడు ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులు, మానవాళి అంతా కూడా నశించిపోయారు. డైనోసార్స్ అని కూడా ఏమి కూడా ఆ దినాన్ని అంతరించిపోయి ఎన్ని కూడా చనిపోయి, అయితే ఒకే ఒక కుటుంబం నోవహు కుటుంబము మరి ఎనమండుగురు బ్రతకడం మనం చూసాం. మరలా వారి ద్వారా ప్రపంచం జనాభా పెరుగుతూ వచ్చి రావడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ యొక్క దినాన్ని ఏం జరిగిందంటే మహా దినమున మహాగాధ జలములు ఓటలన్నీ, అంటే ఓటలు వస్తాయి, స్ప్రింగ్ వాటర్ భూమి నుంచి లోపల నుంచి నీటి వస్తుంది, నీరు వస్తుంది. ఆ నీరు కాలువలు నదుల్లో ఉన్న నీరంతా కూడా ఒకసారి భూమి పైకి వచ్చేసిందంట, ఉబికి బయటకు వచ్చేసిందంట. అంటే అప్పటి వరకు వర్షాలు లేవు. ఉబికి భూమి గర్భంలో ఉన్నట్టు భూగర్భంలో ఉన్నటువంటి నీరు ఉబికి ఆ భూమి మీద తడిపేదంట. అలా సేద్యం చేసుకునేవారంట, వర్షాలు లేవు. సో అప్పుడు అవంతా కూడా నీరంతా బయటకు వచ్చేసింది భూమి మీదకి. తర్వాత పన్నెండు ఏమంటున్నాడు, నలువది పగళ్ళను నలువది రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసాను. సారీ, ఇంకేమంటున్నాడంటే నలువది పగళ్ళను నలువది రాత్రులు ప్రచండ వర్షం భూమి మీద కురిసాను.
క్షమించాలి, అదే పదకొండు వచనంలో అంటాడు, ఆ మహా అగాధ జలములు ఊటలని ఆ దినమందే విడుబడి విడువబడెను, ఆకాశపు తూములు విప్పబడెను. ఏంటంటే ఆకాశపు తూములు విప్పబడెను అంటే ఆ యొక్క మీద జలములు, శూన్యము మీద జలములు అంటే అంతరిక్షం పైన ఉన్నటువంటి జలములను ఎలాగా కాపాడుతూ ఉన్నాడంటే అక్కడ కూడా మరి భూమి మీద మనం తూములైతే ఈ ప్రాజెక్టులు ఎలా అయితే కడుతున్నామో, నీరు నిల్వ ఎలా చేస్తామో అక్కడ కూడా దేవుడు అలాగే తూములు కట్టినట్లుగా ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన మాట మనము వినాలి. అక్కడ కూడా ప్రాజెక్టులు కట్టాడు. ఒక్కసారి ఆ ప్రాజెక్ట్స్ అన్నీ విప్పేసినప్పుడు, ఆ గేట్లు ఎత్తే ఎత్తేసినప్పుడు ఆ యొక్క బ్రహ్మాండమైనటువంటి ప్రచండమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి వర్షము భూమి మీదకి వచ్చింది. నలభై పగలు నలభై రాత్రులు యావత్తు ప్రపంచంలో ఉన్న ప్రజలు, జంతువులు, జీవచర రాశులు అన్నీ కూడా నశించిపోయినట్లుగా మనము ఆ క్రింద వచనాల్లో చూస్తూ ఉన్నాం ప్రియులారా. అంటే చూశారు కదా, ఈ మధ్యన ఆకాశానికి చిల్లు పడింది అంటున్నాం, మేఘానికి చిల్లు పడింది అంటున్నాం, కుండపోత వర్షం అంటున్నాం. అంటే ధారాళంగా ధారాపాతంగా కారిపోవడాన్ని మనం కుండపోత వర్షం అంటున్నాం. ఈ మధ్యన ఒక why video reel viral అవుతుంది, మేఘం అలాగా నీరు కుండపోతలా పోస్తుంది, దాని క్రింద ఇద్దరు స్నానం చేస్తున్నారు. అలా చేస్తే ప్రమాదము, అదంతా ఒకసారి మీద పడితే చచ్చిపోతారని జాగ్రత్తగా ఉండండి, అలా చేయకండి అని. చూసారు, ఇవంతా కూడా సత్యం. బైబిల్ చూసారు ఈ రోజున ఎంత సత్యాన్ని బోధిస్తుంది. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితమే బైబిల్ చెప్పింది, మరి విశ్వంలో నీరు ఉంది, అంతరిక్షంలో నీరు ఉందని. ఈ రోజున సైంటిస్టులు ఆ విషయాన్ని బయలుపరిస్తే సైంటిస్టులు గొప్ప శాస్త్రవేత్తలని వారి పాదాలకు మొక్కుతున్నాం. కానీ అంద మనందరినీ సృష్టించిన ఈ సృష్టికర్తను, ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తను మాత్రం ప్రక్కన పెడుతున్నాం, ఆయన్ని మాత్రం విశ్వసించట్లేదు. కాబట్టి ప్రియులారా, ఇదిగో నూట నలభై ట్రిలియన్స్ రెట్లు ఎక్కువ నీరు అంతరిక్షంలో ఉంది అన్నాడు. భూమి మీద అయితే ఒకటి పాయింట్ మూడు వందల ఎనభై ఆరు మిలియన్ ట్రిలియన్స్ లీటర్ల న్యాచురల్ వాటర్ ఉన్నట్లు అంచనా వేశారు. అది ఒకవేళ రోడ్డు కింద వేస్తే ఎక్కడికో, ఎక్కడికంటే సౌర కుటుంబంలోని ఊర్ట్ క్లౌడ్ అనే బిందువు వరకు ఎన్నిసార్లు తిరగవచ్చు అంటే తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు మిలియన్ల సార్లు ప్రయాణం చేయొచ్చు అంటే అంత వాటర్ భూమి మీద ఉంది అని చెప్తున్నారు. చూసారా దేవుడు ఎంత గొప్పవాడు. అందుకనే ప్రియులారా, సత్యాన్ని తెలుసుకోండి. మనం ఈ లోకం విడిచేటప్పటికి నిజ దేవుని విశ్వసిస్తే మరి మనం చనిపోయినా కూడా నిత్య జీవానికి వెళ్తాం. ఒకవేళ ఈ యేసుక్రీస్తు వారిని ఇంకెవరైనా అంగీకరించని ఎడల ఇదే సరి అయిన సమయం. ఈ వాక్యాలు బట్టన్నా, ఈ సత్యాన్ని బట్టన్నా, ఈ సైంటిస్టులు చెప్పారు, బైబుల్ అంతకు ముందే ఎప్పుడో ఎప్పుడో చెప్పింది. సో దీన్ని బట్టి అన్న మీరు భయపడి దేవుని విశ్వసించండి, యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించండి. ఈ రోజే అంగీకరించండి. యేసుక్రీస్తుని అంగీకరిస్తే ఈ యొక్క భయంకరమైన శ్రమల నుంచి మీరు తప్పించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించును గాక. God bless you all. Amen.